సిరిసిల్లలోని లహరి గ్రాండ్ ఫంక్షన్ హాల్లో జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా నాగుల సత్యనారాయణ గౌడ్ ప్రమాణ స్వీకారం. హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కటకం మృత్యుంజయం, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ గత పదేళ్లు బీఆర్ఎస్ పై కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసింది. ఎస్సీ, బీసీ, మైనార్టీ సెల్ పదవులకు భర్తీ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి కష్టపడిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది. నామినేటెడ్ పదవుల్లో కష్టపడ్డ వారికి లభిస్తుంది. కాకపోతే నలుగురు అర్హులుగా అవుతున్నారు, కానీ ఒక్కరికే పదవి ఇవ్వవచ్చు, మిగతా వారికి కూడా న్యాయం జరుగుతుంది. మార్కెట్ కమిటీ చైర్మన్ల రిజర్వేషన్లు రెండు వేల పదహారులో ఐదు టర్మ్ల కోసం గత ప్రభుత్వం చట్టం తెచ్చింది, అదే కొనసాగిస్తున్నామో అర్థం చేసుకోవాలి. విటీడీఏ చైర్మన్గా సీఎం గారే ఉన్నారు కాబట్టి దేవస్థానం ట్రస్ట్ వేయడం లేదు. కాంగ్రెస్ వస్తే అభివృద్ధి ఆగుతుంది అన్నారు. ఎక్కడ ఆగింది? జిల్లా అభివృద్ధి ముందుకు పోతుంది. గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిన బతుకమ్మ చీరల అప్పును రెండు వందల మూడు కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. మిగతా నలభై కోట్లు కూడా ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. గత ముప్పై ఏళ్ల నేతన్న కలనులు డిపో, యారన్ డిపో ఎందుకు తీసుకురాలేదు? మేము వేములవాడ క్లస్టర్గా యారన్ డిపో మంజూరు చేసము. కార్మిక, ధార్మిక క్షేత్రాల అభివృద్ధి రెండు సమానమే. ఈ నెల ఇరవై తేదీన సీఎం రేవంత్ రెడ్డి జిల్లా వస్తున్నారు. దేవాలయ అభివృద్ధి కోసం శంకుస్థాపన చేస్తారు. వేములవాడ పట్టణంలో రోడ్ వెడల్పు కార్యక్రమం ఉంటుంది. అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సమన్వయం పాటించండి.
తాపకొక్కసారి ఆత్మహత్య వినేటువంటి పరిస్థితి కలుగుతూ ఉంది. ఒకటే రోజు ఇది పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మారిపోతుందని చెప్పిన వాళ్ళు మరి ఎందుకు ఈ పది నెలలనే మొత్తం మేమంతా వాళ్ళని ఏమైనా నష్టం చేసినామా? ఏది ఏమైనా సరే రాజకీయాలు అవసరం లేదు. శాసనసభ వేదిక కూడా నేను కానీ, గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు కానీ, ఆది శ్రీనివాస్ గారు కానీ, కవ్వంపల్లి సత్యనారాయణ గారు కానీ, మేడిపల్లి సత్యం కానీ, ఈ పార్లమెంటుకు సంబంధించిన నాయకులందరూ సిరిసిల్ల నేతన్నలకు సంబంధించి పూర్తిగా గుండెలు పెట్టి వాళ్ళకి అండగా ఉంటామనే మాట మనం చెప్తా ఉన్నాం. తప్పకుండా మా బాధ్యత. నేను వాళ్ళ మీ ద్వారా అందరికీ కోరుతాను, మీరు కూడా.
దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పండి. చనిపోతే సాధి సాధించేది ఏం లేదు. రండి, ప్రభుత్వాన్ని అవసరమైతే పోరాటం చేయండి, నిలబడండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ప్రజలకు చెప్పండి. కానీ దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దని నేను మీడియా ద్వారా కూడా కోరుతా ఉన్నా. త్వరలో ఇక్కడ సిరిసిల్ల ముఖ్యమంత్రి గారి పర్యటన తర్వాత మరొకసారి అందరం కలిసి ఆత్మస్థైర్య ర్యాలీ, సావడం ముద్దు కాదు బతుకుదామనేటువంటి మీద అన్ని పథకాలను వాళ్ళకి తీసుకొచ్చి ఆర్థికంగా దారి చూపెట్టి ఆరోగ్యంగా ఉండే విధంగా చేస్తూ అనేక అవకాశాలు ఇస్తూ ప్రత్యేకమైన ప్రణాళికతోటి ముందుకు వస్తాం. దయచేసి ఎవరు కూడా చనిపోవద్దు, ఆత్మహత్య అసలే చేసుకోవద్దు. ఏమైనా ఇబ్బంది ఉంటే ఎవరి దగ్గరికైనా రండి, వాళ్ళు స్పందించకపోతే తప్పకుండా ఇక్కడ అందుబాటులో అందరం నాయకులు ఉంటాం అనే మాట కూడా మరొకసారి మనం చేస్తూ వారందరికీ అండగా ఉంటాం. సిరిసిల్ల నేతన్న కార్మికులకు అండగా ఉండే బాధ్యత మాది. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం అనేటువంటి మాట చెప్తూ మరొకసారి నాకు సత్తాన్ని హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను. తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం సందర్భంగా నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, మానకొండ అనేక అంశాల ఒత్తిడి ఉన్నప్పటికీ ఇలా కాంగ్రెస్ జెండా పట్టుకున్న మీ అందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు నాగుల సత్తన్న, వాస్తవంగా మనందరూ వేదిక మీద రాజకీయ నాయకులందరూ కూడా అంటే రాజేంద్రరావు గారు కాదు కావచ్చు, కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే వాళ్ళ నాన్న శాసనసభకు పోటీ చేసినటువంటి ఒక రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి యువజన కాంగ్రెస్ నాయకుడిగా ఆనాటి నాయకుడు సత్యనారాయణ గారు, చొక్కారావు గారి దగ్గర అత్యంత సన్నిహితంగా పనిచేసి ఆయన ముందర మేమందరం కూడా పిల్లలుగా ఉండేటువంటి చిన్న అన్న అంటే అటువంటి సత్తన్న అందరితోటి ప్రేమగా ఉంటూ స్థానికంగా ఇక్కడికే పరిమితమై జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా సేవలు అందించిన వ్యక్తి. వాస్తవంగా ఈ లైబ్రరీ చైర్మన్ కంటే తనకు ఒక రాష్ట్ర స్థాయిలో ఒక మంచి పదవి కావాలి, చాలా కాలంగా శ్రమ పడతా ఉన్నా అనే ఒక ఆకాంక్ష ఉంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఈ యొక్క లైబ్రరీ చైర్మన్ ఎట్లయితే నీకు ఇచ్చిందో తప్పకుండా భవిష్యత్తులో ఒక రాష్ట్ర స్థాయి బాధ్యత నీకు ఇస్తారనేటువంటి విశ్వాసాన్ని కూడా ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నాను. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత ఇబ్బంది అయినా పార్టీని పట్టుకొని పనిచేసిన మీకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులలో కష్టపడి పనిచేసినా నేను ఇంతకు చెప్పినట్టుగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కాంగ్రెస్ కుటుంబంలో ఉండి కూడా మరి ఇన్ని రోజుల తర్వాత ఒక అవకాశం వచ్చిందంటే ఏనుగంత శ్రమ ఉన్న ఆవగింజంత అదృష్టం కావాలనే మాట ముగ్గురు పోటీ చేసిన అభ్యర్థులు ఉన్నారు, పార్లమెంట్ అభ్యర్థులు ఉన్నారు, మాజీ శాసనసభ్యులు ఉన్నారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఈ పర్టికులర్లీ సిరిసిల్ల వేములవాడ ప్రాంతంలో ఇక్కడ ఉండేటువంటి కార్యకర్తలకు కానీ ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించి ఎక్కడ కూడా లోటు రాకుండా చూసుకునే బాధ్యత మా అందరిదీ అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. గతంలో కంటే ఎక్కువ చేసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఇక్కడ కొంత గౌరవ ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా అనేకమైనటువంటి చేనేత వర్గానికి కావచ్చు, లేదా దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ దేవస్థానానికి కావచ్చు, ఈ ప్రాంత రైతాంగానికి కావచ్చు, అనేక రకాలుగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై తారీఖు వచ్చినాడు. తప్పకుండా అనేక మంచి కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. దీని తదుపరి జిల్లా కలెక్టరేట్ లో రివ్యూ చేసుకుంటా ఉన్నాం. ఏమేమి కార్యక్రమాలు చేయాలి, ఏ విధంగా ఏం చేయాలి, ఒక షెడ్యూల్ రూపకల్పన చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దయచేసి ఇవాళ ఒకటే మాట మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. శాసనసభ ఎన్నికలైనాయి, పార్లమెంట్ ఎన్నికలు మీరు చాలా గట్టిగా కొట్లాడినా సరే మనకు సమయం తక్కువ ఉండడం వల్ల రాజేంద్రరావు గారి అభ్యర్థిగా మనం ఎక్కడ